ఊరుకోరా చిట్టి నాన్న, బజ్జుకోరా చిన్ని నాన్న, ఊరుకో బంగారు మహారాజా, మత్తు వదలరా నిద్దుర, మత్తు వదలరా, మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవుదువురా, నిదురపోర ఇందువా నిదురపో, నిదురపోవయ్య ఇందు బంధువా, నిదురపో నిదురపో అని నిద్రపోండి, పండుకోండి, బాగా పండుకోండి. సెక్యులర్ హిందువులు హిందూ బంధువులు పండుకోండి, నిద్రపోండి. నాకు నవ్వు వస్తుంది. ఇంకా వచ్చేద్దాం మళ్ళా ఎంపీ ల్యాండ్స్ అదే సంవత్సరం అబ్బా చిన్నదన రెండు వేల పద్నాలుగు నుంచి ఒకటి వచ్చింది. రెండు వేల పదిహేడు పంతొమ్మిదిలో పద్నాలుగు తారీఖు ఒకటో నెలలో చంద్రధన అది pipe line repairing, glass fitting and etcetera etcetera etcetera. నా మీద నాకు ఎంతమంది కోపం వస్తుందో ఇవాళ. మీరు కోపం తెచ్చుకోండి, నాకు మంచిదే, సంతోషం. నాకైతే కోపం, నేను తెచ్చుకోను కోపం. నాకు ఎందుకు నవ్వు వస్తుందంటే మొత్తం హిందువులే, కట్టే పన్నంతా హిందువులదే. సరే వాళ్ళకి ఇవ్వద్దని నేను అనట్లేదు, అది కూడా చెప్తున్నా. వాళ్ళకి ఇవ్వండి, మాకు కూడా ఇవ్వండి, మాకు బుక్కెడు బువ్వ పెట్టండి, మా దేవాలయాలు ఉన్నాయి కదా. నేను ఇంకా కొన్ని విషయాలు మాట్లాడతా, ఇప్పుడు వద్దు, రేపు మాట్లాడతా. ఇంకా చంద్రన గ్రామానికి, మా గ్రామమేనండి, మా సొంత గ్రామము. సంతోషం, నాకైతే హ్యాపీగానే ఉంది. నేనైతే బాధ ఏం లేదు, మళ్ళా బరాబర్ సంతోషంగా ఉన్నా. మా మిత్రులు సో మా సోదరులు సాధించుకున్నారు, తప్పేముంది చెప్పు, తెచ్చుకున్నారు, కట్టుకున్నారు. మాకు ఎలా మాకు సోయి లేదు, తప్పు మీది కాదండి, సోయి లేదు మాది తప్పు, మీది కాదు. మిమ్మల్ని మెచ్చుకుంటానండి. ఇస్లాం అంటే నాకు చాలా ఇష్టం, గౌరవం. రేపు మరిన్ని వీడియోలు కూడా పెడతాను ఇస్లాం పైన, ఇస్లాం మతం పైన. నాకు నచ్చిన విషయాలు చెప్తాను, నచ్చిన విషయాలు చెప్పానులే, మళ్ళీ మీరు ఇంకోలాగా అనుకోకూడదు అయ్యా. ప్రతిదీ మధ్య ఏది మాట్లాడినా కాంట్రవర్సీ తీసుకొస్తారు కొంతమంది పనికి మాలిన ఉంటారు కదా, సమాజానికి పనికిరాని వాళ్ళు ఉంటారు. ఇస్లాంలో కూడా చాలా మంచిది ఉంది. ఆ మహానుభావులను, ఇస్లాంలోకి వెళ్ళి మహానుభావులను పది మందికి మేలు చేసే వాళ్ళను ఈ మీడియా చూపించట్లే. సనాతన ధర్మం అంటే గౌరవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ ధర్మాన్ని తిట్టిన ముస్లింలు చూపిస్తున్నారు, కానీ ధర్మాన్ని ప్రేమించిన ముస్లింలు ఎవరు చూపించట్లేదు. నేను చూపిస్తాను త్వరలో. సనాతన ధర్మాన్ని గౌరవించే ముస్లిం సోదరులు అతి తక్కువ ఉన్నారు, వాళ్ళని చూపిస్తాను నేను త్వరలో. అదే పని మీద ఉన్నాను, తప్పకుండా మీకు రిజల్ట్ రప్పిస్తాను. అరే భయ్, హిందువులు కూడా హిందూ ముస్లింలు కలిసి స్వతంత్ర పోరాటంలో పోరాటం చేస్తేనే స్వాతంత్రం వచ్చింది. హిందూ ముస్లింలు ఆటలు ఆడారు, పాట పాడారు. ఈ మధ్య కొంచెం ఏమైందో మరి అట్లా తయారయ్యారు కొంతమంది, అందరు కాదు, ఎక్కువ మంది. కొంతమంది నేను చూపిస్తాను. ఇస్లాం మతంలో అమూల్యమైన సందేశాలు కొన్ని ఉన్నాయి. మరి పనికిరాని పక్కేద్దాం, పనికొచ్చేదాన్ని తీసుకుందాం, రైట్. అయితే మా సోదరులే, మా సొంత గ్రామం వాస్తవులే. మళ్ళీ glass fitting pipe line extra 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 ఎంత వచ్చిందబ్బా? మూడే లక్షలు, మూడే లక్షలు వచ్చినాయి. ఓయ్ ఇప్పటికి లెక్కిస్తారు తర్వాత మూడు లక్షలు అవి కూడా చీప్.
ఓకే, ఇంకేమన్నా ఎక్కువ తక్కువ తర్వాత వీడియోలో మాట్లాడతాను నేను. ఆ తర్వాత రెండు వేల పదిహేడు నుంచి ఇవన్నీ ఎంపీ ల్యాండ్స్ అబ్బా, మన ఎంపీలే, మన ఎంపీలే, మనం ఎట్లా వచ్చిన ఎంపీలే, మన దగ్గర దగ్గర బహుశా ఎవరో ఉండుంటారు. తర్వాత చదవడం అయిపోయింది. ప్రాసెసింగ్ నెంబర్ మైనర్ రిపేర్ రెండు వేల ఇరవైలో ఇది. Minor repair, water facility, bathrooms and sanitarium. ఎక్కడో తెలుసా? పడకల్. ఎంత వచ్చిందో తెలుసా? మూడే. ఎందుకు నాకు వస్తుందో నాకే అర్థం. అంటే ఆనందపడాలా, బాధపడాలా? మా హిందూ బంధువుల సోమతనం చూసి అంత లీడర్లు మొత్తం హిందువులే. ఏ యవ్వ. ఓకే, పడకల్ గ్రామానికి రెండు వేల ఇరవైలో మూడే లక్షలు కేవలం. మరి అవును, వాళ్ళకి అన్నీ ఇవ్వాలి, ఎందుకు ఇవ్వరు? మైనార్టీలు అబ్బా, ఇవ్వాల్సిందే. మీరు మెజార్టీలు, బుద్ధ వైష్ణవులు మీరు, మీ దగ్గర మస్తు డబ్బు ఉంది, మీరు కట్టుకోండి దేవాలయాలు. బీదోళ్ళు అబ్బాళ్ళు కట్టిద్దాము. ఇట్లా కూడా కామెంట్లు వస్తాయి, పెట్టండి. మీరు కామెంట్లు పెట్టాలి, మీరు పెట్టి హిందువులు అయితే పెట్టండి, నకిలీ అయితే నాకు అవసరం లేదు. ఓకే, ముస్లిమ్స్లో కూడా పెట్టవచ్చు, సంతోషం, దాన్ని నేను కానట్లేదు. నేను ఏ విధంగా ఎట్లాంటి కామెంట్లు అయినా రిసీవ్ శక్తి శక్తి సామర్థ్యాలను ఇవ్వమని దేవుని కోరుకుంటున్నా. మీరు ఎలాంటి కామెంట్ అయినా పెట్టుకోవచ్చు, you are done అంటే సరే, ఓకే, విజయం మీదే. ఇక <clears throat> ఇవి కూడా ఎంపీ ల్యాండ్సే. మరి ఎంపీకి వాళ్ళే ఓట్లు వేశారు కదా, మనం వేయలే కదా. మనం ఎన్ని ఓట్లు, మనం పార్టీల పరంగా విడిపోయి చేస్తాం కదా. వాళ్ళొక్కరే ఒక్కసారి అటు ఉండి గెలిచి చేశారు. ఎటకారంగా మాట్లాడు అనుకోకండి, మామూలుగా మేము ఎటకారం చేసుకుంటున్నాం, మిమ్మల్ని అనట్లేదు అబ్బా కూడా నేను. మీలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, నేను చూపిస్తా తర్వాత. ఊరూరికి ఒక మంచి వాళ్ళు వెళ్తా చూపిస్తా. ఇక వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటిలో, అదే నేను రెండు వేల పద్దెనిమిది వరకు అడిగాను, కానీ కొంచెం ముందుకు ఆన్సర్ కూడా ఇచ్చారు. Minor repair, water facility, bathrooms and sanitation పక్కన వెల్జాల్ గ్రామానికి, వెల్జాల్ గ్రామానికి అబ్బా ఎన్ని మూడే లక్షలు. మరి అవును అబ్బా, ఇవ్వాల్సిందే, వాళ్ళు కష్టపడి పోరాటం చేసి తెచ్చుకుంటున్నారు, వాళ్ళ తప్పు కాదు, మన తప్పు. హాయ్ అండి, నేను మీ ఏడుగొండలు. హాయ్ అన్నది కదా, నమస్తే అండి, నేను మీ ఏడుగొండలు. బాగా అలిసిపోయి ఎన్ని వీడియోలు చేసింది ఒక ఎత్తు అయింది, ఇప్పుడు బాగా అలసిపోయింది. ఎందుకంటే నవ్వలేక ఏడవలేక వీడియోలు చేశా. నవ్వలేక ఏడవలేక ఏడ్చినట్టు తూచినట్టు. తప్పకుండా మీ ఊరు గ్రామాల దేవాలకి ఎంత సొమ్ము వస్తుందో ఇట్లా కొట్టి కింద కామెంట్ పెట్టండి. జై శ్రీరామ్, జై హింద్, జై సనాతన ధర్మం. లోకా సమత్త సుఖినో బంతు సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అన్ని మతాల వాళ్ళు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇదే నా సిద్ధాంతం. మరి నేను సపరేట్గా ఓన్ విమర్శిస్తున్నాను కాదు, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏ మతం పనిచేసినా మనం వాళ్ళని ఖండించడంలో ముందంజలో ఉంటాం. జై శ్రీరామ్.